ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు నెల సనాతన సారథిలో హెచ్ సుందర్రావు గారు రాసినటువంటి వ్యాసం మాయా మానుష వేష. సాయిరామ్. బాబా ప్రకృతి పరీక్షలకు పట్టుబడేవారు కాదు, పరిశోధనలకు పట్టుబడరు. బహు భంగులతోచు ఏకైకతత్వమును నరాకారము అవతరించుడచే పరిమిత బుద్ధులకు తదితర నరులు సూక్ష్మమును గ్రహించనేరక భగవానుని చర్యలను స్థూల దృష్టితో విచారించి వివిధములకు భ్రమలకు లోనుగుతున్నారు. అయినప్పటికీ పుట్టపర్తి వెళ్ళు వేలాది స్త్రీ పురుషులు స్వామి సందర్శనాభిలాష చే కాచి వేచియుండు భక్తకోటి నారాయణుని నరత్వమునందలి సన్నిహితత్వము సామీప్యము అనుభవించి ధన్యులగున్నారు. వివిధములకు బాధలతో, అంతులేని దుఃఖములతో, పొందలేనటువంటి కోరికలతో కుందుచు కుందుచు సాన్నిధ్యమునకు ఎదించుతున్నారు. జనబాహుళ్యముపై కృపారస వీక్షణములను గ్రహించి ప్రేమయే బాబా నిజతత్వమే మనకు స్ఫురించును. ఉపశమనము కలిగించు ఈ చల్లని చూపులకు హృదయములు ద్రవించ ఆర్ద్ర నయనములతో పరవశులైనటువంటి వారిని చాలామందిని నేను చూచి ఉన్నాను. లోన కలిగినటువంటి గాఢ సంచలనమే దీనికి కారణమని చెప్పవచ్చును. ఆ సంచలనమునకు కారణము ప్రేమయే కదా. భగవత్ ప్రేరణచే ప్రేమ పొంగి పొరలి సమస్తమును కించిత్తు కట్టులేనటువంటి మహాప్రవాహము కాగలదని ఏక్ హార్ట్ అని ఒక పాశ్చాత్య ఆధ్యాత్మికవేత్త నుడి ఉన్నాడు. ఈ ప్రేమవాహినికి మూలమగు బాబా ఎచ్చోట ఉండునో ఆ పవిత్ర ప్రదేశము ప్రేమతీర్థమే అన్నచో అవును. ఇచ్చట ఎవరును పరాయి వారను ప్రశ్న లేదు. ఎవరి విశాలతత్వమును గ్రహించుదురో వారి పంట పండినట్లే. వివిధమగు వాయువు లోపల పైన సర్వవ్యాపకముగా ఉన్నదో అదే రీతిని భగవాన్ని ప్రేమ కూడా భక్తుల ప్రవహించి వారిని బాహ్యాభ్యంతర రుచులను ఉనర్చి ఉత్తమ గతికి ప్రాప్తులుగా చేయును. చెంత గడిపిన క్షణములలోనే చెంతలు తీర్చి మంచిని పెంచిన వింతలు అనేకములు కలవు. పలు విధములకు కుశంకలతో బాబాయందు వంకలు చూపు బింకములతో పుట్టపర్తి వెళ్ళు అపనమ్మకపు భాగ్యహీనులు లేకపోలేరు. అతడు చేరి మారిన వారును కలరు. అయితే భాగ్యవంతులకు కొంతమంది మార్పు శాశ్వతము. అయితే భాగ్యవంతులకు కొంతమంది మార్పు శాశ్వతము. అపక్వులకు మరికొందరి అందరి మార్పు క్షణికమోడిచే శీఘ్రమే తమ తోటి దశకు మళ్ళుదురు. గట్టిగా ఇటు వారిని కనిపెట్టి వారిని సైతము నా ప్రేమకు పాత్రలు చేయుట ఏ నా పని బాబా అని చెప్పిన్నారు.
ఒక చూపుతో మన సర్వస్వము చూరగున, ఒక మందహాసము ప్రేమ వెల్లివిరియ, మృదు మధుర భాషణము ఒకచో అభయమునీయ, మరొకచో అజ్ఞానమును రూపుమాపి కళ్ళు తెరువ, చలోక్తుల నాడుచు ప్రేమతో మందలించుచు ఆడించుచు పాటలతో తన బాటను నడిపించు బాబా మన హృదయములను హరించు విధం అత్యద్భుతము. పుట్టపర్తి యందు బాబా సమక్షమున కోరికల గదిలో ఆనంద రసాస్వాదన ఫలితమగు ఈ తన్మయత్వము పలువురు అనుభవించుట సర్వసామాన్యమే. బాబా యందు భగవద్భావన గల ఈ స్థితి ఎంతకాలము ఉండను అనేది వారి వారి మన పరిపక్వంపై ఆధారపడి ఉండును. చాలా మంది విషయమున మాత్రము అనిర్వచనీయ ఈ ఆనందభావము, ఈ ఆనందానుభవము విశాల పరివర్తనమునకు కారణమవునయు బాబా ఆర్ద్ర ప్రేమలకు వారు ముగ్ధులగుటయు అనేది దినదిన దృశ్యమే. బాబాను ఆ గదియందు దర్శించి సంభాషణ భాగ్యమును పొందగా భగవాను సమక్షమున తమ ఎందుగల పూర్వపు ఆందోళనను సమసి వారు ఎట్టి ప్రశాంత చిత్తులైరి నాతో పలువురు చెప్పి ఉన్నారు. అతి సహజముగా అత్యాదరముతో సంభావించు తీరు వారిది. మన సమస్యలు, మన ప్రశ్నలు ఆత్మనివాసకు బాబాకు ముందే అవగతము. ఏళ్ల తరబడి కాదు, జన్మ తరబడి బాబా నన్ను ఎరిగి ఉన్నారని నా దృఢాభిప్రాయము. మనతో కొలది కాలము మాట్లాడినను మన గతమంతయు ఎరిగి మన సుఖ దుఃఖములతో సుదీర్ఘ పరిచయము కలిగి మన బాధలను బాపు ఆత్మబంధువు వలె, కష్టములను తీర్చు ఇష్ట దైవము వలె మాయా మానుష వేష బాబా దయాళువుగా మనకు తోచును. ఇట్లు హెచ్ సుందరరావు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.